శ్రీమాత్రే నమః. ఉపేక్షే నో చేత్కం న హరసి భవద్ధ్యానవిముఖం దురాశంభూయిష్టం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తాద్వైధాంధ్రం న ఖలు సువృతం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖముఖేనైవ లులితం. ఓ శంభో, ఆలసింపక నిన్ను స్మరించని దురాశపూర్వకంగా నా నుదుటగల బ్రహ్మవ్రాతను చెరిపివేయుము. బ్రహ్మవ్రాతను చెరిపేయలేకపోతే తొలగించలేని బ్రహ్మవ్రాతలను పెద్ద ప్రయత్నం లేకుండా గోటితో ఎలా ఖండించగలవు? ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో ఎదురించే గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా. జ్ఞాపకాలే మరుపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. అమ్మా అని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే, రా అమ్మా అని అమ్మే లాలించిన జ్ఞాపకమే. అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరనే చుట్టే పాప జ్ఞాపకం, అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదిరించే గతమంతా కదిలేలా.
గుళ్ళో కథ వింటూ నిదిరించిన జ్ఞాపకమే, ఒళ్ళో చదువెంతో బెదిరించిన జ్ఞాపకమే, గవ్వలు ఎన్నో సంపాదించిన గర్వం జ్ఞాపకమే, నెమలి కళ్ళనే దాచే చోటు జ్ఞాపకం, జామ పళ్ళనే దోచే తోట జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదిరించే గతమంతా కదిలేలా, నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా. జ్ఞాపకాలే మై మరుపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదిరించే గతమంతా కదిలేలా. ఓం నమః శివాయ.